హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో చక్రాల రెసిపీ అయితే చూద్దామండి. కొన్ని ఏరియాల్లో మురుకులు, జంతికలు అలా డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తుంటాము, కానీ మంచి ట్రెడిషనల్ ఐటమ్ కదా ఇది కూడా. సో క్రిస్పీగా గుల్లగుల్లగా వస్తాయండి. ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. నేను ఎలా చేశానో టేస్టీ టేస్టీగా ఉంటాయి, ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ముందుగా దీనికోసమైతే 1 కేజీ బియ్యం పిండికి నేనైతే ఒక 200 గ్రాములు అంటే పావు కేజీకి కొద్దిగా తక్కువగా మినపప్పు అయితే తీసుకొని మినపగుళ్ళు సన్నని మంట మీద ఒక 2-3 నిమిషాల పాటు వేయించాలి. మంచి స్మెల్ వస్తుంది వేగుతున్నప్పుడు. కలర్ మారాల్సిన అవసరం అయితే లేదండి. జస్ట్ పప్పు అనేది మంచిగా స్మెల్ వచ్చేదాకా వేపిస్తే సరిపోతుంది. మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. మంచిగా మనం ఎటువంటి గోరువెచ్చగా కూడా ఉండకూడదు, మంచిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు బియ్య పిండిని అయితే జల్లించుకోవాలండి. ఇదైతే నేను స్టోర్ బియ్యం ఉంటాయి కదా, వాటినే మిల్లులో పట్టించుకున్న బియ్యం ఇది. ఒక 3 కప్పుల దాకా వచ్చిందండి, అంటే నేను తీసుకున్న కప్పు ప్రకారం అయితే. దానికి గాను ఒక 3.5 టేబుల్ స్పూన్ల దాకా మినప్పప్పు వేశాను. జల్లించుకోవాలి. దీంట్లో అనుకోకుండా కొద్దిగా నువ్వులు పడ్డాయి అంతే. ఇప్పుడు దీంట్లోకి నువ్వులు ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, కానీ బాగుంటుంది టేస్ట్. 3 టేబుల్ స్పూన్ల నువ్వులు, 1 టేబుల్ స్పూన్ వాము, ఉప్పు కారం అనేది రుచికి తగ్గట్టు వేసుకోండి. 1.5 టేబుల్ స్పూన్ అయితే వేసానండి ఇక్కడ. కారం కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసాను. చిన్నపిల్లలు ఉన్నారు, కారం ఘాటుగా ఉంది అంటే గనక తగ్గించి వేసుకోండి. ఇందాక మినపగుళ్ళు వేపించాం కదా, బాగా చల్లారిన తర్వాత దాంట్లో 1 టేబుల్ స్పూను సగ్గుబియ్యం వేసాను. సగ్గుబియ్యం లేకపోతే స్కిప్ చేయండి, ఉంటే గనక యాడ్ చేయండి, మంచి క్రిస్పీగా వస్తాయి. ఇంకా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకుని దీన్ని కూడా జల్లించుకోవాలి. మిక్సీలో ఎంత పట్టినా కూడా కొద్దిగా రవ్వలాగా అయితే మిగులుతుంది. సో కంపల్సరీ జల్లించుకునే తీసుకోండి పిండి ఏదైనా సరే. భయపడాల్సిన పనే ఉండదండి. కొన్నిసార్లు అనుకుంటాం కదా ఇది చేయడం కష్టమేమో, లేదండి, చాలా సింపుల్ ప్రాసెస్, కొంచెం టైం టేకింగ్ అంతే. ఇంకా బాగా అన్ని పొడి అన్నీ వేసాం కదా, ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని 1 కప్పు వేడి నీళ్లు పోయాలి. 1 కప్పు పోసేసేయండి, ఒకేసారి ఎక్కువగా వేయకండి. ఇక్కడైతే క్లిప్పు మిస్ అయింది. 1 కప్పు వేడి నీళ్లు వేసేసి చెయ్యి పెట్టకుండా గరిటెతో కలుపుకోండి, చెయ్యి కాలుతుంది కదా. ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత నిదానంగా చేత్తో కలుపుకోవాలి. 1 కప్పు వేడి నీళ్ళు అయితే యాడ్ చేశానండి. జస్ట్ ఆ క్లిప్ ఒకటి కొంచెం రికార్డ్ అవ్వలేదు.
వేడి నీళ్ళు వేసి గరిటెతో కలుపుకొని తర్వాత నిదానంగా చేయి కాలకుండా చూసుకొని చేత్తో కలుపుకోండి. ఇప్పుడైతే పిండిని మొత్తము మెత్తగా కలిపేయమండి. తడి పొడిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకోండి. అవసరమైతే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇంకెలా కలిపేసుకొని కొంచెం కొంచెంగా కలుపుకోవాలండి. ఒకేసారి మొత్తం కలిపామనుకోండి నూనె ఎక్కువగా పీల్చేస్తాయి చక్రాలు అనేవి. సో నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఒక 3 సార్లు అయితే పిండిని కలుపుకున్నానండి. 3 పోర్షన్స్గా తీసుకున్నాను. కొంచెమే చేస్తున్నాం అనుకోండి ఒకేసారి కలిపేసుకోండి. కొద్దిగా ఎక్కువ చేస్తున్నాను కాబట్టి ఒకేసారి పిండిని కలిపి పెట్టుకోలేదు. బాగా నానిపోయింది అనుకోండి ఎక్కువ ఆయిల్ లాగేస్తుంది అన్నమాట. అందుకని కొంచెం ఎక్కువ చేస్తుంటే కనుక నిదానంగా కలుపుకోండి. ఇదిగోండి ఇలా మరీ గట్టిగా ఉందనుకోండి మనకి పూస అనేది కట్ అయిపోతూ ఉంటుంది. అందుకని కొంచెం మెత్తగా మనం వేలు పెట్టి ప్రెస్ చేస్తే ఈజీగా వేలు అనేది లోపలికి వెళ్ళిపోవాలి. అలాగే ప్రెస్ చేస్తేనే, ప్రెస్ చేయకుండా లోపలికి వెళ్ళేంత జారుగా కూడా కలపొద్దు. జస్ట్ ప్రెస్ చేస్తే ఈజీగా లోపలికి వెళ్ళిపోవాలి ఫింగర్. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి, సరిపోతుంది. మన చేతికి కొద్దిగా అతుక్కుంటూ కూడా ఉంటుంది. మరీ లూజ్గా కలిపిన రాదు, గట్టిగా వస్తాయి. సో మనం ఈ చక్రాల గిద్దలు ఉంటాయి కదా, దీనికి లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. కారపూస పావులను కూడా అంటాము తెలంగాణ సైడు. సో దీనికి మంచిగా ఆయిల్ రాసేసుకొని మీకు ఏ షేప్లో కావాలో ఆ ప్లేట్ అయితే పెట్టేసుకొని కొంచెం పిండిని దాంట్లోకి పెట్టేసుకోవాలన్నమాట. మరీ పైదాకా పెట్టకూడదు, కొంచెం గ్యాప్ వదులుకోవాలి. మంచి Snack అండి. టైం పడుతుంది కానీ చాలా సింపుల్ అండి చేసుకోవడం. బయట నుండి తెచ్చుకుంటూ ఉంటాం కదా అప్పుడప్పుడు, దానికన్నా చేసుకోవడం ఇంకా బెస్ట్. చక్కగా 15 డేస్ దాకా ఒక 2 కంటైనర్స్లో పెట్టుకున్నామంటే ఒక కంటైనర్ అయిపోయేలోపు ఇంకో కంటైనర్ అలాగే ఫ్రెష్గా ఉంటుంది. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోండి. అంతే. ఇంకా ఆయిల్లో వేయడానికి భయం వేస్తే కనుక వేరే ఇదిగోండి ఇలా చూపించాను కదా, ఏదైనా హ్యాండిల్ పొడవుగా ఉన్న వెడల్పుగా ఉన్న గరిటె పైన కానీ ప్లేట్ పైన కానీ దేనిపైనైనా సరే వేసుకొని ఆయిల్లో నిదానంగా డ్రాప్ చేసుకోవాలి. నాకైతే కంఫర్ట్ డైరెక్ట్ ఆయిల్లోనే వేయడము. నేను ఎక్కువగా ఆయిల్లోనే వేసేస్తాను డైరెక్ట్గా. ఎవరికైనా అంటే ఆయిల్లో అంటే భయం వేస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా దేంట్లో అయినా వేసుకొని దాంతో స్లోగా ఆయిల్లో వేసేసుకోవాలి. అప్పుడు చేయికాలే భయం అయితే ఉండదు. వేగడానికైతే ఒక 2 to 3 minutes పైనే పడుతుందండి. వేసేటప్పుడు కొంచెం సిమ్లో పెట్టేసి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. హైలో మాత్రం పెట్టకండి. 3 మినిట్స్ పైనే పట్టింది ఈజీగా. ఒక్కొక్కటే వేసాను నేను.
ఇలా నూరగా వస్తుంది కదా, ఆ బబుల్స్ అనేవి తగ్గిపోయిందంటే మనకు ఆల్మోస్ట్ వేగిపోయినట్టే. బబుల్స్ తగ్గిన తర్వాత మనకి అర్థమైపోతుంది వేగిపోయింది అని చెప్పేసి. అంతే, కొంచెం గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకుంటే సరిపోతుంది. డైరెక్ట్ ఆయిల్లో వేసుకోవచ్చు, ప్లేట్లో వేసి కూడా మనము ఒత్తుకోవచ్చు అన్నమాట. మన కంఫర్ట్ని బట్టి చేయి కాలకుండా జాగ్రత్తగా చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, టేస్టీ టేస్టీగా చక్రాలు అయితే రెడీ అయిపోయినాయి. సంక్రాంతి పిండి వంటలుగా చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్గా మనం అప్పుడప్పుడు కొంచెం కొంచెం క్వాంటిటీలో చేసుకున్నామంటే బయట నుండి ఏమీ తెచ్చుకునే పని ఉండదు. హ్యాపీగా హెల్తీగా ఇంట్లో చేసుకోవచ్చు. అఫ్కోర్స్ డీప్ ఫ్రై ఐటమే, కానీ బయటికన్నా ఇంట్లో చేసుకోవడం బెటర్. అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు మంచి Snack అన్నమాట. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.